నమస్కారం అండి. పేరు లేని జబ్బుకి పెన్నేరు గడ్డ. ఇది మీరు గత 20 సంవత్సరాలుగా మీ వైద్యంలో వాడుతున్నారు. ఎంతోమంది పేషెంట్లకి ఇచ్చి వాళ్ళది రిజల్ట్ కూడా మేము చాలా చూసాం సార్ మీ క్లినిక్లో. సో ఇప్పుడు దీని గురించి కూడా మాకు ఇంతకుముందు చాలా బాగా వివరించారు అన్నిటి గురించి. అలాగే ఈ అశ్వగంధ గురించి కూడా మాకు కొంచెం మా ప్రేక్షకులకి వివరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
అమ్మ ఇది అది వాసన చూడండి ఒకసారి, వాసన ఎట్లా ఉందో చూడండి.
వాసన ఆవు పాలు స్మెల్ వస్తుంది నాకైతే.
మామూలుగా ఇది వాసన చూడండి ఒకసారి.
దీని పౌడర్ సార్?
ఇది ఆవు పాలతో శుద్ధి చేయలేదండి,
ఓకే.
ఘాటుగా ఉంటుంది. Back to root ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు T.v.sudhakara Reddy. నేను గత 20 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. మా గురువుగారు అయినటువంటి డాక్టర్ సి రాములు గారు, ఆయన ఇప్పుడు లేరు. ఆయన 85 సంవత్సరాల వరకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా బతికారు. దాంతోపాటు మనకి ఆయన అందించిన వైద్యం, ఆయనతో పాటు ఎండవకూడదని నాకు ఈ యొక్క వైద్యాన్ని, రసవైద్యాన్ని కూడా నేర్పారు. దాంతోపాటు ఎవరైతే గ్యాంగ్రీన్ పుళ్ళతో బాధపడతారో వాళ్ళకి కాళ్ళు వేళ్ళు యాంపిటేషన్ కాకుండా కూడా పూర్తిగా నివారించడానికి కూడా వైద్యాన్ని నేర్పి నాకు ఆయన ఎంతో సాయం చేశారు. ఆయనతో ఎండవకూడదని దీన్ని నేను ఈ రోజు వరకు ఎన్ని నష్టాలు వచ్చినా కూడా దీన్ని భరిస్తూ ఎదరికి లాక్కు రావడం జరిగింది. దీన్ని పేర్లేని చెప్పు పెన్నీరుగడ్డ అంటారు. దాంట్లో మనకి లావు రకం ఒకటి ఉంటుంది, అన్ని ఫారెస్ట్లో దొరుకుతుంది, అది దేశీ వెరైటీ అంటారు. ఇది నాగోరి అశ్వగంధ అంటారు. దేశీ వెరైటీ అన్నది 11 సార్లు ఉడకబెడితే కానీ దానికి పూర్తిగా భావన అవ్వదు. అందు గురించి ఇది నాగోరి అశ్వగంధ అన్నది సన్నంగా ఇలా దుంపలు ఉంటాయి. దాంతోపాటు దీంట్లో పొటెన్సీ ఎక్కువ ఉంటుంది, అంటే బలం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు పనిచేసే విధానం చాలా స్పీడ్గా ఉంటుంది. దీన్ని కొంతమంది రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్గా గోదావరితో వ్యవసాయం చేస్తూ ఈ యొక్క అశ్వగంధని తయారు చేసి నాకు ఈ రోజు వరకు సర్వీస్ చేస్తున్నారు. ఒక 9 మంది రైతులు. వాళ్ళు ముందుగా నాకు ఫస్ట్ గ్రేడ్ని గ్రేడింగ్ చేసి తర్వాత కతిమాదంతా మార్కెట్లో విక్రయించుకుంటారు. అది నా అదృష్టం. ఈ యొక్క అశ్వగంధని మనం ఎటువంటి క్రానిక్ డిసీజ్ అయినా కానీ ఇది బేస్గా వాడతారండి మా ఆయుర్వేదిక్లో. తిప్పతీగను ఒకటి, అశ్వగంధను ఒకటి, ఉసిరికాయను ఒకటి, ఎవరిని అడగకన్నా వాడతారు. దీన్ని ఈ మార్కెట్లో ఈ యొక్క అశ్వగంధను పౌడర్ చేసి అమ్ముతారు. అది చాలామంది వాడతారు. అది కొంతమందిలో వేడి చేయటం కానీ, కొంతమంది చర్మ వ్యాధులు రావడం కానీ, మోషన్స్ పట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటాయి. కొంతమందిలో 1000 మందిలో ఒకళ్ళిద్దరికి జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు కూడా అమ్మినప్పుడు క్లియర్గా చెప్తారు, ఇది నాటు ఆవు పాలతో కలిపి తీసుకోండి అశ్వగంధని అని చెప్తారు. అందరికీ ఆవు పాలు దొరకవు అన్న ఉద్దేశంతో నేను ఒక ఫార్ములేటెడ్గా దీన్ని అశ్వగంధం తయారు చేయడం జరిగింది. ఇది అశ్వగంధని 7 రోజులు 7 లీటర్ల పాలతో, ఫస్ట్ రోజు 1 లీటరు, అలా 7 రోజులు 7 లీటర్ల పాలతో దాన్ని పూర్తిగా ఒక ఇత్తడి పాత్రలో ఉడకబెట్టి, దాన్ని పూర్తిగా సన్లైట్లో ఎండబెట్టి, మళ్ళీ అలా ఉడకబెట్టి 7 రోజులు భావన చేసి దీన్ని పూర్తిగా ఎండించడానికి నాకు ఇంకో 2 వారాలు టైం పడుతుంది. 3 వారాలు అయితే 21 రోజు అయితే కానీ ఈ ప్రోడక్ట్ తయారవుదండి. ఈ మధ్యలో ఏదైనా వర్షాకాలంలో వర్షాల టైంలో చేస్తే మటుకి ఈ ప్రోడక్ట్ అంతా పాడైపోతే పాడేయవలసి ఉంటుంది. నేను సమ్మర్ టైంలో ఎక్కువగా చేసి పెట్టుకుంటాను. ఈ యొక్క ప్రోడక్ట్ వాడటం వల్ల ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వాడచ్చు. అంటే చిన్నపిల్లలు కాదు కానీ ఈ మధ్య 5 years పిల్లలకు కూడా ఒక చిటికెడు ఆవు నెయ్యితో రంగరించి కూడా వాడుతున్నారు నా దగ్గర కొనుక్కుని. అంటే ఇమ్యూనిటీ పవర్ బయట తిన్న ఫుడ్ వల్ల దొరకట్లేదని వాడుతున్నారు. ఇది ఎక్కువగా ఈ డయాబెటిక్ పేషెంట్లో చాలామంది ఒకేసారి వెయిట్ లాస్ ఒక 10 కేజీలు 15 కేజీలు వెయిట్ తగ్గిపోవటం, దాంతోపాటు సెక్సువల్ డిజార్డర్స్ రావటం, తర్వాత దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ లేకపోవటం, తర్వాత బద్ధకంగా ఉండటం, ఈ అంతమాట నీరసంగా ఉండటం, అరికాల మంటలు, తిమ్మిర్లు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి, బాగా ముదిరిన వాళ్ళకి కాదు, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క 7 సార్లు ఆవు పాలతో శుద్ధి చేసిన అశ్వగంధ వల్ల వాళ్ళకి ప్రివెంట్ అయినవండి, తగ్గినవి. ఈ విధంగా కూడా డయాబెటిక్ స్థాయిలు కూడా ఫ్లక్చువేట్ కాకుండా కానీ న్యూట్రల్గా ఉంటున్నాయి. ఇదివరకు ఎలా ఉండేవారో అలాగా వెయిట్ లాస్ అయిన వాళ్ళు కూడా నార్మల్ వెయిట్కి వచ్చి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటున్నారు. ఎవరికైతే అశ్వగంధ స్టార్టింగ్ నుంచి వాడతారో వాళ్ళకి ఈ యొక్క దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చాలామంది ఏంటంటే అశ్వగంధ అంటే సెక్స్గా అనుకుంటారు, కాదండి. బాడీలో రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైతే పెరిగి మనకు నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉందో మనకు అన్ని యాక్టివిటీస్ మనకు కరెక్ట్గా ఉంటాయండి. చాలామందిలో ఈ యొక్క ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ పవర్ లేక ఈ ఏదన్నా పాత్రలు పట్టుకోవాలన్నా కూడా బలంగా పట్టుకోలేకన్నా గ్రిప్ లేకన్నా ఉంటారు. వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ విధంగా అశ్వగంధని మల్టిపుల్ డిజార్డర్స్ మీద నేను నా ప్రాక్టీస్లో ఇవ్వటం జరుగుతుందండి. ఇది ఈ అశ్వగంధ మనకి వైట్ అశ్వగంధ మీద చాలా క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ కూడా ఉంటుంది, బట్ దీని రిజల్ట్ కూడా అంతే ఫాస్ట్ ఉంటుంది. ఇది మనం రాత్రి నిద్రించే ముందు హాఫ్ టీ స్పూన్ గోరువెచ్చని వాటర్లో, చిన్న టీ స్పూన్ గోరువెచ్చని వాటర్లో తాగితే సరిపోద్దండి. పొద్దున సాయంత్రం స్పూను స్పూన్లు తినక్కర్లేదు. ఇంకా చాలామంది ఏంటంటే ఈ పంచదారకు అలవాటు పడిపోయారన్న ఉద్దేశంతో నేను నా యొక్క పేషెంట్స్కి ఇలా తాటికలకంద అంటారండి, తమిళనాడు నుంచి వస్తుంది ఇది. ఈ తాటికలకంద క్రిస్టల్ రూపంలో ఉంటుంది. దాంట్లో ఎలాచి అంటే యాలకులు వేసి పౌడర్ చేసి ఈ రెండు కలిపి రాత్రి నిద్రించే ముందు ప్యాకెట్ పాలు కాకుండా ఉంటే మటుకు మామూలు పాల్లో అరకప్పు పాల్లో కలుపుకుని తాగుతారు. లేని వారు వేడి నీళ్ళలో కలుపు తాగినా కూడా అదే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇవంతా సింథటిక్ అయిపోతున్నాయి, పాల ప్యాకెట్లు ఎక్కువ కన్జంప్షన్ పెరుగుతున్నాయని నేను ఎటువంటి పాలు లేకుండా డైరెక్ట్ వేడి నీళ్ళలో కలుపుకుని వాడేలాగా, ట్రావెలింగ్లో కూడా ఈజీగా కన్జ్యూమ్ చేసేలాగా నేను తయారు చేశానండి. ఇది ఎవరికైనా కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నా దగ్గర పోస్టల్ రూపంలో పంపించడం జరుగుతుంది. ఈ విధంగా వాడుకుని మనకు ముందుగానే వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ని మనం తగ్గించుకుంటూ క్రానిక్ అవ్వకుండా మనం చేసుకుంటూ ఉంటుంది. దీంతోపాటు నేను కాంబినేషన్స్ చెప్తానండి. ఇది అశ్వగంధ పౌడర్ అండి. ఇది అశ్వగంధ పౌడరు, దీంతోపాటు అతిబల పౌడర్ కలిపి తీసుకుంటే నడుము నొప్పి సమస్య ఉన్న వాళ్ళకి నడుము నొప్పులు తగ్గుతాయండి. దీంతోపాటు అర్జున చూర్ణం 100 గ్రాములు, ఇది 100 గ్రాములు అర్జున చూర్ణం కలిపి రాత్రి నిద్రించమని తీసుకుంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయండి. ఇదే చూర్ణంతో పాటు ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు ఈ 100 గ్రాములు అశ్వగంధ చూర్ణానికి ఒక 100 గ్రాములు శతావరి చూర్ణాన్ని కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటే వాళ్ళ గైనిక్ డిజార్డర్స్ తగ్గుతాయి. చాలామంది ఏంటంటే 35-40 ఏజ్ వచ్చే మోనోపాజ్కి వస్తారు. మోనోపాజ్కి వచ్చిన వాళ్ళకి కూడా మోనోపాజ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు తగ్గించుకుంటా కూడా ఈ అశ్వగంధ శతావరి కాంబినేషన్ పనిచేస్తుందండి. చాలామందిలో అరిపాదాల మధ్యన స్పాంజ్ లాంటి పదార్థం అంటే ఈ లూబ్రికేషన్ ఉండే పదార్థం మనకు తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే అశ్వగంధ 100 గ్రాములు, శతావరి 50 గ్రాములు, 50 గ్రాములు నేలగుమ్మడి కలిపి తీసుకుంటే ఇది నేలగుమ్మడి అన్నది మల్టీవిటమిన్ కింద పనిచేస్తుంది బాడీకి. అందుకంటే మన మజిల్ అంటే ముద్దులాస్తి ఇది ఉంటుంది కదండి, కాలికి ఉండే ఈ కింద స్పాంజ్ లాంటి పదార్థం ఏదైతే ఉంటుందో అది డ్రై కాకుండా మనం ప్రొటెక్ట్ చేయడానికి ఉంటుంది. అది మన నేలగుమ్మడి వల్ల మనకి ఆ యొక్క ఆరోగ్యాన్ని సంతరించుకుంటుంది. అలాగా ఇన్ని రకాల కాంబినేషన్ కింద ఇస్తాను. యూనివర్సల్గా అశ్వగంధను ఒక్కదాన్ని వాడుకోవడం వల్ల మల్టిపుల్ డిజార్డర్స్ని మనం తగ్గించుకోవచ్చు. ఈ విధంగా నాకు సెపరేట్ సెపరేట్గా శాతావరి కావాలన్నా నేలగుమ్మడి కావాలన్నా కూడా సెపరేట్గా ప్యాకెట్స్ పంపిస్తాను. ఒక 10,000 మందిలో ఒకళ్ళకి వేడి చేసే ఉన్న వాళ్ళకి ఏంటంటే ఉదయం అతిమధురం, సాయంత్రం అశ్వగంధ తీసుకుంటే ఎటువంటి వేడి చేయదు. అయినా కూడా ఈ ఆవు పాలతో ఎప్పుడైతే శుద్ధి చేసామో అశ్వగంధలో వేడి చేసే గుణం పూర్తిగా తగ్గిపోతుంది.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. నేను పంపించిన 100 మందికి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రోడక్ట్ డిజైన్ అవ్వటం జరిగింది. ఈ విధంగా వాడుకుని నేనైతే ట్రాన్స్పోర్టేషన్లో గాజు బాటిల్ పగిలిపోతాయని ఒక టెట్రా ప్యాక్లో పంపిస్తాను. అది వెంటనే మీరు గాజు సీసాలు వేసేసుకోండి. ఎందుకంటే నేను గాజు సీసాలో పంపించేవాడిని. ప్రోడక్ట్ వెళ్ళేటప్పుడు మొత్తం అంతా పౌడర్ అయ్యేది, గాజు బాటిల్ పగిలిపోయేది. అందు గురించి మళ్ళీ ఈయన ఇన్ని చెప్తున్నాడు గాజు బాటిల్ పంపించలేదు అనుకుంటారు. ట్రాన్స్పోర్టేషన్ పర్పస్ నేను ఫుడ్ గ్రేడ్ దాంట్లో ప్యాక్ చేసి పంపిస్తానండి. అది మీరు గాజు సీసాలు వేసుకుని మీరు డైలీ వాడుకోవచ్చు. మనకి ఈ మధ్యకాలంలో 8th, 9th, 10th ఈ పిల్లలు ఐఐటి చదువుకునే పిల్లలు ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ పెరిగిపోయి వాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళలో కూడా పెరాలసిస్ కూడా కొంతమందిలో వస్తుంది. ఎప్పుడైతే పిల్లలకి నిద్ర సరిగ్గా ఉంటుందో చదువు కూడా కరెక్ట్గా ఉంటుంది. ఆ పిల్లలకు కూడా హాఫ్ టీ స్పూన్ నైట్ గోరువెచ్చని వాటర్లో కలుపుకోవచ్చు, లేదంటే ఇలా చేతిలో వేసి చప్పలించి కూడా తీసుకోవచ్చండి. ఈ హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా ఈ యొక్క అశ్వగంధను వాడుకోవచ్చు. ఎవరైనా కూడా ఇది కొంచెం కష్టమైన ప్రొసీజర్, మళ్ళా ఒక అట్లీస్ట్ 1 వీక్ ముందు నాకు ఫోన్ చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే అంత ఎక్కువ ప్రోడక్ట్ కూడా పాలు అన్నీ సేకరించడం కూడా కొంచెం కష్టంగా ఉంది. నేను ఎక్కడైతే పాలు సేకరిస్తానో అక్కడ ఆవులకు కూడా శతావరి పౌడర్ పెట్టిన తర్వాత వచ్చే పాలు ఏదైతే ఉంటుందో ఆ పాలని సేకరించి తయారు చేస్తానండి. ఈ ప్రోడక్ట్ విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుని చేస్తాము. ఈ విధంగా అశ్వగంధను వాడుకుంటూ ఎన్నో రకాల రుగ్మతలను తగ్గించుకోవచ్చు. ఈ యొక్క వీడియో ద్వారా అందరూ కూడా ఈ యొక్క నాలెడ్జ్ అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.